Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలమున కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుదాం. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుకుందాం. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యంలో ఆఖరి మాటని మనం చదువుకుని ఉన్నామండి. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆలోచించండి, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా అని ఈ యొక్క 7వ వాక్యములో ప్రారంభించబడి ముగింపులో ఆయన సన్నిధిని గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఒక వ్యక్తికి, రక్షింపబడిన వ్యక్తికి, ఆయన రక్తము చేత కడగబడిన ఒక వ్యక్తికి, నా దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధి చాలా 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 అవసరమని ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. అంటే ఆయన సన్నిధిలో నిలిచేది ఒక భాగ్యముగా మనం ఎంచుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన సన్నిధిని ఒక భాగ్యం అండి. ఆయన సన్నిధిలో నిలవటం అనేది నా దేవుని బిడ్డలారా అందరికీ రాదు. కానీ ఆయన ఏర్పరచుకున్నటువంటి వారికి, ఆయన కోరుకున్నటువంటి వారికి మాత్రమే ఈ విలువైన భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడండి. నేను అంటాను, ఎవరైతే ఈ భూమి మీద దేవుని యొక్క సన్నిధి ఎదుట నిలవబడటానికి అర్హులుగా ఉన్నారో వారు మాత్రమే ఇదిగో దేవుని రాజ్యం అనబడుతున్నటువంటి ఆ పరలోకమందు వారు ఆ సింహాసనం ఎదుట, ఆ దేవుని ఎదుట నిలవగలిగినటువంటి భాగ్యాన్ని సంపాదించుకుంటారండి. అందుకనే నా దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి ఎందుకు ఇంత భాగ్యమునంటే అక్కడ ఆ స్థలము పరిశుద్ధమైనటువంటిది, అక్కడ మేలులతో కూడినటువంటి ఆ ఆలయము మనము నా దేవుని బిడ్డలారా అనుభవిస్తూ ఉన్నాము. అలాగుననే ఇంకా చెప్పాలి అంటే దేవుని ప్రసన్నత ఉంది అక్కడ, ఆయన యేసు రక్తము ప్రోక్షించబడి ఉంది, దేవుని యొక్క వాక్యము ఉపదేశము వలె ఇదిగో ధారాళముగా ప్రకటించబడుతూ ఉంది. నా దేవుని బిడ్డలారా, ఇంకను కూడా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఇదిగో అభిషక్తుడి వలె ఆయన సంచరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సంచారం అక్కడ ఉంటుందండి. ఆయన మన మధ్య నిలిచి ఉంటాడు, మనతో మాట్లాడతాడు, మనల్ని దర్శిస్తాడు, మన కన్నీటిని తుడుస్తాడు, మనకు ప్రతి ఒక్క సమస్యకు ఆయన జవాబునిస్తాడు. అందుకనే ఈ లోకములో ఉన్నటువంటి ఏ స్థలానికి లేని భాగ్యము నా దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి అంత విలువ, ఆ విలువ కలుగుతూ ఉంది. అందుకనే దేవుని మందిరానికి, దేవుని యొక్క సన్నిధికి మనం వెళుతూ ఉన్నప్పుడు మనం ఎంతగానో సంతోషిస్తూ వెళ్ళాలి. ఆ రీతిగా మరి దేవుని యొక్క కృపను మనము పొందుకోవాలి. కనుక ఆ రీతిగా ప్రభు మనల్ని బలపరచులాగున ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం మందు నా ప్రభా మీరు మాతో మాట్లాడినందుకే నీకు స్తోత్రాలు. అయ్యా, నీ సన్నిధిని నిలిచే భాగ్యం మాకు ఇచ్చినందుకు యేసయ్యా నీకు స్తోత్రాలు. ఇంకను కూడానైనా నీ సన్నిధిలోనే మేము నిలిచేటువంటి కృపని అయా ధన్యతనునైనా మీరు మాకు దయచేయమని అనుగ్రహించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.